Hello hi friends, చూసారా నేను చెరీ అదే మా ఇదండి మా అడవిలో చూడండి చెరీస్ తోటకు వచ్చాము. చెరీస్ పళ్ళు కోయడానికి. ఇదిగోండి ఈ మొత్తం చెట్టు నిండుగా ఉన్నాయండి కాయలు. ఇదిగోండి చెరీస్ కాయలు, ఇదిగోండి చూసారా. ఇదిగోండి ఫ్రెండ్స్ మాగిన కాయలు అనమాట. ఏదో నేను కోస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా కోసి వీటిని మేము ఇలా తినేవాళ్ళండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఇలా తింటాం. ఇదిగోండి ఫుల్గా ఉంటాయి, కానీ మంచిది, ఇమ్యూనిటీ పవర్ బాగా ఉంటుంది అనమాట ఈ కాయలు. అందుకే మేము ఎప్పుడు కోస్తుంటాము. ఇదిగోండి చెట్టు ఇంకా ఫుల్గా ఉండండి కాయలు. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, ఇదిగో గుత్తులు గుత్తులే ఉన్నాయి మా తోటలో, మా అడవిలో అనమాట. చూడండి ఇదంతా మాకి సీతాఫలాలు, చెరీస్ పళ్ళు, అలా రకరకాల పళ్ళు దొరుకుతాయి అనమాట. ఇగో మా అన్నయ్య వచ్చాడు అనమాట కాయలు కోసుకోవడానికి నాతో పాటు. సీతాఫలాలు కోయడానికి వచ్చామన్నమాట నేను మా అన్నయ్య. Okay friends, okay bye.